Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో తెలంగాణ 5వ తరగతి తెలుగు వాచకంలోని నీడ ఖరీదు అనే పాఠం గురించి తెలుసుకుందాం. ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే, కొంతమంది తమ అతి తెలివితో ఇతరులను మోసం చేయాలని చూస్తారు. అలాంటి వాళ్లకు తగిన బుద్ధి ఎలా చెప్పాలో తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఒకరోజు బడికి సెలవు కావడంతో పిల్లలందరూ కూడా ఊరి చివర ఉన్న మామిడి చెట్టు కింద ఆటలాడుకుంటున్నారు. కొందరు చెట్టు ఎక్కుతూ దిగుతూ కోతి కొమ్మచ్చి ఆట ఆడుతున్నారు. మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు అనుకుంటూ చెట్టు కొమ్మల్ని ఊపుతూ కాయలు రాలుస్తున్నారు. ఆ మామిడి చెట్టుకు దగ్గరగా ఒక పెద్ద ఇల్లు ఉంది. ఆ ఇల్లు పిసినారి పాపయ్యది. పిల్లికి కూడా బిచ్చం పెట్టని పాపయ్య ఎవళ్లను దగ్గరకు రానివ్వడు. ఎప్పుడూ రుసరుసలాడుకుంటూ ముఖం చిట్లించుకుంటూ ఉంటాడు. ఈ విషయం అక్కడ ఆడుకునే పిల్లలకు కూడా తెలుసు. అందుకే పిసినారి పాపయ్య కంటపడకుండా ఆడుకుంటున్నారు. ఆ రోజు పిల్లల లొల్లి విన్నాడో లేదో, ఎవడ్రా అది, నా చెట్టు కిందే ఆటలాడుతున్నారా, ఎంత ధైర్యం మీకు, మీ పని చెప్తా ఉండండి అని అరుచుకుంటూ పిల్లల్ని పట్టుకోవడానికి ఉరికాడు. పిల్లలు దొరికితేనా ఈయన మాట వినిపించిందో లేదో పిల్లలంతా కాలికి బుద్ధి చెప్పారు, అంటే పరుగు పెట్టారు. ఒకరోజు పక్క ఊరు నుండి శివయ్య అనే యువకుడు ఆ దారిన పోతూ అలసటగా ఉండడంతో మామిడి చెట్టు కింద కూర్చున్నాడు. ఆ రోజు కూడా యథావిధిగా, అంటే రోజులాగానే పిల్లలు రావడం, ఆడుకోవడం, పిసినారి పాపయ్య నిప్పులు చెరుగుతూ ఉరుక్కుంటూ రావడం జరిగింది. పిల్లలందరూ ఉరుకుడే ఉరుకుడు, పరుగే పరుగు. పాపయ్య చెట్టు కిందకి వచ్చాడు. కానీ ఆ చెట్టు నీడలో శివయ్య కనిపించాడు. అలసిపోయి ఉన్నాడేమో శివయ్యకు నిద్ర పట్టేసింది. నిద్రపోతున్న శివయ్య పాపయ్యను గమనించలేదు, అంటే చూడలేదు. పాపయ్య కోపంతో, ఎవర్రా నువ్వు, పరాయి వాళ్ళ చెట్టు నీడలో కూర్చుని కునుకు తీస్తున్నావు, లే అని గట్టిగా కేకలేశాడు. ఆ కేకలకు శివయ్య దబుక్కున లేచాడు. అయ్యా క్షమించు, ఏమంటున్నారు, ఇంకోసారి చెప్పండి అన్నాడు. ఏరా, నేనన్నది చెవికెక్కలేదా?
పరాయి వాళ్ళ చెట్టు నీడలో హాయిగా కునుకు తీస్తున్నావని అన్నాడు. శివయ్యకు పాపయ్య ప్రవర్తన వింతగా అనిపించింది. పరాయి వాళ్ళ చెట్టు నీడేమిటి అని అడిగాడు శివయ్య. అప్పుడు పాపయ్య, ఇది నా చెట్టు, ఈ నీడ నా చెట్టు నీడ, నడు బయటికి నడు అంటూ పాపయ్య మళ్ళీ శివయ్య మీద గట్టిగా అరిచాడు. ఈ చెట్టు ఊరందరిది కదా అన్నాడు శివయ్య. అప్పుడు పాపయ్య ఏమన్నాడంటే, ఎవరన్నారా మాట? మా తాత ఈ చెట్టును నాటాడు, అందుకే ఈ చెట్టు నాది, ఇక ఇక్కడి నుంచి దయచేయి అంటూ పాపయ్య కస్సుమన్నాడు. అప్పుడు శివయ్య, అదేమిటి దారిని పోతుంటే సేదదీరడం తప్ప? సేదదీరడం అంటే అలసట తీర్చుకోవడం. రోడ్డు పక్కన చెట్టు బాటసారులకు నీడనిస్తుందనే కదా మహానుభావులు చెట్లను నాటేది. మీరు మరీ వింతగా మాట్లాడుతున్నారు అని శివయ్య విస్తుపోతూ అన్నాడు. విస్తుపోతూ అంటే ఆశ్చర్యపోతూ. ఈ మాటలు పిసినారి పాపయ్య చెవికెక్కితే కదా, అంటే వింటే కదా. ఇదేమీ నీ జాగీరు కాదు. జాగీరు అంటే నీ స్థలం కాదు. ఉత్త పుణ్యానికే చెట్టు కింద కూర్చుని ఇంకా నాకే నీతులు చెబుతున్నావా? లే లే నడు, మర్యాదగా ఇక్కడి నుంచి పో అని పాపయ్య అన్నాడు. ఈ మాటలకు శివయ్య మనసు చివుక్కుమన్నది, అంటే బాధపడ్డాడు. పాపయ్య ఎట్లాంటివాడో అర్థమైంది. ఎలాగైనా పిసినారి పాపయ్యకు బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. అయితే ఈ చెట్టు నీడను నాకు అమ్ముతావా, నేను కొనుక్కుంటా అన్నాడు శివయ్య. ఎంతో నమ్రతగా పాపయ్యను అడిగాడు. ఈ మాటలు విన్న పిసినారి పాపయ్యకు శివయ్య అమాయకుడిలా కనిపించాడు. చెట్టు నీడను కొనుక్కుంటావా? ఓ తప్పక అమ్ముతా, ఎంత ఇస్తావు అని వస్తున్న నవ్వును లోపలే అణుచుకుంటూ అన్నాడు పాపయ్య. అప్పుడు శివయ్య, మీరే చెప్పాలి అన్నాడు. 1000 రూపాయలు ఇస్తావా? ఈ చెట్టు నీడ నీదైపోతుంది అని పాపయ్య అన్నాడు. అమ్మో, 1000 రూపాయలే చాలా ఎక్కువ అన్నాడు శివయ్య. నీడంటే మాటలా? ఎంత చల్లగా హాయిగా ఉంటుందో మరి చూసావా? 1000 రూపాయలు ఇస్తే నీడ నీదైపోతుంది, లేకుంటే లేదు. ఎంతమంది ఉన్నారో ఈ నీడను కొనుక్కోవడానికి అని పిసినారి పాపయ్య అన్నాడు. అప్పుడు శివయ్య సరేనని 1000 రూపాయలు తీసి ముసలాయనకి ఇచ్చాడు. నవ్వుతూ వెళ్ళి చెట్టు నీడలో పడుకున్నాడు. చెట్టు నీడను కొనుక్కునే తెలివి తక్కువ వాడు కూడా ఉంటాడా అని తన అదృష్టానికి తానే మురిసిపోతూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు పాపయ్య. కాసేపటికి సూర్యుడి దిశ మారింది.
దాంతోపాటే చెట్టు నీడ కూడా జరగసాగింది. అట్లా అట్లా ఆ నీడ ముసలాయన ఇంటి ఆవరణ వరకు వెళ్ళింది. శివయ్య లేచి నిల్చున్నాడు. చెట్టు నీడ పడ్డ వాకిట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. శివయ్య, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇట్లా ఇంకొకరి ఇంటి వాకిట్లోకి వచ్చి కూర్చుంటావా? నడు అవతలికి అన్నాడు పాపయ్య. అదేంటి అట్లా అంటావు? నువ్వు నాకు అమ్మిన చెట్టు నీడలోనే కూర్చున్నా కదా అన్నాడు శివయ్య. పిసినారి పాపయ్యకు కోపం తలకెక్కింది. నా ఇంటి వాకిట్లోకి రావద్దన్నానా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? పో అవతలికి. ముసలాయన మళ్ళీ గట్టిగా కేకలు వేశాడు. నువ్వు ఈ చెట్టు నీడని నాకు అమ్మావు కదా, ఆ నీడ ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి కూర్చోవడానికి నాకు హక్కుంది ఎంతో మెల్లిగా చెప్పాడు శివయ్య. ముసలాయన తెల్లబోయాడు. లోలోపల గొణుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నీడతో పాటే శివయ్య అరుగు మీదకి, తర్వాత అర్రెలోకి వెళ్ళాడు. పో బయటకు పో, నా ఇంట్లోంచి బయటకు పో అనుకుంటూ గట్టిగా చిందులు తొక్కుతూ వెళ్ళాడు ముసలాయన. శివయ్య చిరునవ్వులు నవ్వుకుంటూ కూర్చున్న చోటు నుంచి లేవలేదు. చెట్టు నీడ దిశ మారి పాపయ్య తోట మీద కూడా పడింది. శివయ్య తోటలోకి వెళ్ళి నీడ పడిన చోటులోని కూరగాయలన్నీ తెంపడం మొదలుపెట్టాడు. ఇది చూసి పిసినారి పాపయ్య లబోదిబోమంటూ కన్నీరు మున్నీరుగా ఏడవడం మొదలుపెట్టాడు. తెల్లారి ఆ తర్వాత రోజు ఇట్లా ప్రతిరోజు శివయ్య చెట్టు నీడతో పాటు జరుగుతూ పడుకుంటూ కూర్చుంటూ పిసినారి పాపయ్య ఇంట్లోకి పోతూనే ఉన్నాడు. తోటలోని కూరగాయలన్నీ తెంపుతూనే ఉన్నాడు. ఆఖరికి ఓ రోజున ముసలాయన ఇంకా ఉండబట్టలేక, బాబు, నా చెట్టు నీడని నాకు ఇచ్చేయి, నీ 1000 రూపాయలు నీకు తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు. ఇంత చక్కటి చెట్టు నీడను అమ్మే ఉద్దేశం నాకు లేదు, నా నీడ దగ్గరికి రావద్దు, వెళ్ళిపో అన్నాడు శివయ్య. ఇంకా లాభం లేదనుకుని పాపయ్య ఊళ్ళో వాళ్ళందరికీ ఈ విషయం చెప్పాడు. ఇది విన్న ఊరి పెద్దలందరూ పిసినారి పాపయ్యకు తగిన శాస్తి జరిగిందన్నారే తప్ప ఎవ్వరూ సహాయం చేసేందుకు ముందుకు రాలేదు. పాపయ్య, ఇంకేదన్నా చెట్టు నీడ ఉంటే మాకు కూడా అమ్ముతావా, మేం కూడా కొనుక్కుంటాం అంటూ ఆట పట్టించటం మొదలుపెట్టారు. చివరకు పిసినారి పాపయ్య ఊరి పెద్దకు ఫిర్యాదు చేశాడు.
అప్పుడు ఊరి పెద్ద శివయ్యని పిలిపించాడు. శివయ్య జరిగిందంతా ఊరు పెద్దకు చెప్పాడు. శివయ్య చేసిన పని సరైనదేనని తీర్పు చెప్పాడు ఆ ఊరి పెద్ద. తీర్పు విన్న పిసినారి పాపయ్య తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. ఇది చూసిన శివయ్య పాపయ్యలో మార్పు వచ్చిందని తెలుసుకున్న శివయ్య, పాపయ్య, చెట్టు నీదే నీడా నీదే, నీలో మార్పు కోసమే ఇదంతా చేశాను అన్నాడు శివయ్య. పిసినారి పాపయ్య శివయ్యకు 1000 రూపాయలు తిరిగి ఇచ్చేసి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పటి నుండి చెట్టు నీడలో ఎవరు ఎప్పుడు కూర్చున్నా ఏమీ అనేవాడు కాదు. తాగడానికి నీళ్ళిచ్చేవాడు, బువ్వ కూడా పెట్టేవాడు. పిల్లలందరూ ఆటలాడుతుంటే వాళ్లతో కలిసి ఆడుకుంటూ పిల్లవాడుగా మారిపోయి వాళ్లతో పాటుగా ఆడుకునేవాడు పాపయ్య. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.